అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మనిషి రిస్క్ చేయకపోతే జీవితంలో ఉన్నతి అనేది చాలా కష్టం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనందరం కూడా జీవితంలో ఎక్కడ రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడం, కంఫర్ట్ జోన్లోనే ఉండాలి అని అందరం కూడా అనుకుంటాం. అయితే కంఫర్ట్ జోన్లో ఉండటం వల్ల కొన్ని రకాలైనటువంటి ప్రయోజనాలు ఖచ్చితంగా ఉన్నప్పటికీ కూడా ఎవరైతే జీవితంలో ఏదో సాధించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి, అందరికన్నా భిన్నంగా మనం ఉండాలి, లేదా ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడ కింద కాకూడదు, నా పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి కన్నా దాన్ని పాడు చేయకుండా నా అంతట నేను సంపాదించుకోగలగాలి అనేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టి రిస్క్ అనేది చేయాలి. అలా చేసినప్పుడే నువ్వు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు. కానీ కంఫర్ట్ జోన్లో ఉన్నంత వరకు ఎదుగుదల లేకుండా, అలాగని ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఒక సాధారణంగా సాదాసీదాగా జీవితం అనేది ముందుకెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఏ మనిషి అయినా మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి. ఉద్యోగ విషయంలో కూడా నిజంగా ఉన్నటువంటి ఉద్యోగం బాగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ రంగాన్ని మనం తీసుకున్నప్పుడు చక్కగా క్యాంపస్ ఇంటర్వ్యూలోనో లేదా డైరెక్ట్ ఇంటర్వ్యూలోనో ఉద్యోగం సంపాదించడం, ఒక చక్కటి ప్యాకేజ్తో ఉద్యోగం చేస్తూ ఉండటం నడుస్తూ ఉంటుంది. ఏదో ఒక మంచి ఆఫర్ వచ్చినప్పుడు ఈ కంపెనీని మనం విడిచిపెట్టి వేరే దాంట్లోకి వెళ్ళినప్పుడే నీకు శాలరీ హైక్ వస్తుంది. ఇప్పుడు సంపాదిస్తున్న దానికన్నా ఎక్కువ సంపాదించగలుగుతావు, ఇప్పుడు వస్తున్నటువంటి ఫెసిలిటీ కన్నా ఎక్కువ ఫెసిలిటీస్ వస్తాయి. ఇటువంటి సందర్భంలోనే మనకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది నిర్ణయాలు తీసుకోవడానికి, ఉండాలా విడిచిపెట్టాలా. అక్కడే మనం ఈ కంఫర్ట్ జోన్ విడిచిపెట్టడం అనేది స్టార్ట్ అవుద్ది. మనకి ఆప్షన్స్ ఉంటాయి, ఏంటి పర్వాలేదు ఇప్పుడు ఉన్న దాంట్లో ఇబ్బంది ఉంది, చక్కగా మంచి జీతమే వస్తుంది కదా, ఎందుకు రిస్క్ చేయటం, ఇందులోనే కంటిన్యూ అవుదాం అని ఒక ఆప్షన్ అయితే, లేదు రిస్క్ చేద్దాం, శాలరీ హైక్ అవుతుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు, సరే కొత్త కంపెనీ కొత్త కంపెనీ ఎంతవరకు ఏ రకంగా నడుస్తుంది ఉంటుంది అనేటువంటిది తర్వాత చూద్దాంలే, ఇప్పుడైతే కొంచెం జీతం అది ఎక్కువ వస్తుంది కదా అని రిస్క్ తీసుకుని ఒక అడుగు వేయటం. ఇక్కడే మన డెసిషన్ బేస్ చేసుకునే మనం సంపాదించే సంపాదన విషయంలో కానీ, లేదా మనం ఎక్కువ గౌరవాన్ని పొందడం కానీ, మనం ఎక్కువ కంఫర్ట్స్ని పొందడం కానీ ఇక్కడే ఉంటుంది.
ఇక్కడ నిర్ణయాలు తీసుకునేటప్పుడే మన యొక్క మనస్తత్వం ఏంటో, మన ఆలోచన ధోరణి ఏంటో అనేది బయటపడే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా మన అందరం అనుకుంటాం రిస్క్ అంటే అనిశ్చితి అని అర్థం, అంటే లాస్ అని కాదు. కానీ ఎక్కువ మంది ఆలోచన మన మనసులోకి వెంటనే ఏమొచ్చేస్తుంది అంటే రిస్క్ అంటే నష్టం అనేటువంటి భావం, ఒక నెగిటివ్ భావం అనేది మన మనసులో వచ్చేస్తుంది. అలా కాకుండా రిస్క్ అంటే అనిశ్చితి, అది ఉన్న కొంచెం ఎక్కువ మనం బెనిఫిట్ పొందొచ్చు, లేకపోతే నష్టం వచ్చేటటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి స్థితి తప్పించి అది కేవలం నష్టం వచ్చేటటువంటిది కాదు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. అయితే ఎందుకని మనిషి కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డం అంటే, ఒకటి ఫెయిల్ అవుతామని భయం, లేదు ఇప్పుడు బాగానే ఉంది కదా, అందులోకి వెళ్ళిన తర్వాత లేదా ఆ వ్యాపారం చేసిన తర్వాత ఈ మార్పు మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఏదైనా లాస్ వచ్చేస్తుందేమో అనేటువంటి భయం, అపజయం పొందుతామేమో అనేటువంటి ఒక ఫియర్. ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వల్ల చాలామంది ఈ కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడరు. కానీ ఎవరైతే ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్ ఫెయిల్యూర్ని విడిచిపెడతారో వాళ్ళు ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళటానికి అది చాలా రకాలుగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటి ఫీలింగ్ అని అంటే మారాలి, మార్పు చెందాలి అంటే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎప్పుడైతే మన కంఫర్ట్ జోన్ని విడిచిపెట్టామో మరి కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది, ఎక్కువ ఎఫర్ట్స్ని పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన రిస్క్ ఉంటుంది అందులో, లేదా ఎక్కువ సమయాన్ని మనం స్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నిటినీ కూడా మనం సిద్ధపడి ఉండాలి. అలా సిద్ధపడినప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాం, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దీన్ని చాలామంది ఇష్టపడరు అనమాట. ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవటం, ఎక్కువ సమయాన్ని వెచ్చించి పనిచేయటం, లేదా క్రియేటివ్ థింకింగ్తో ఆలోచించడం, వినూత్నంగా ఎప్పుడు ఆలోచించడం, ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి మనిషి. ఎందుకంటే కొత్త దాంట్లోకి మనం వెళ్ళినప్పుడు ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి, క్రియేటివ్గా ఆలోచించేటటువంటి మనస్తత్వం ఉండాలి. కొద్దిగా మెంటల్ స్ట్రెయిన్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెయిన్ ఉంటుంది. వీటన్నిటినీ చాలామంది ఇష్టపడక ఈ కంఫర్ట్ జోన్ని వదలడానికి భయపడతా ఉంటారు. సో ఎవరైతే ధైర్యం చేసి ముందడుగేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. సో ఏదైనా లైఫ్ బాగుండాలి అని అంటే, లేదా మనిషి కూడా మారాలి, లేదా తన వ్యక్తిత్వం మారాలి, లేదా రాటుదేలాలి అని అంటే ఖచ్చితంగా వినూత్నంగానే ఆలోచించాలి. ఎప్పుడూ ఉన్నటువంటి పరిస్థితులు కాకుండా కొత్త మార్పు కోసం ప్రయత్నం చేసినప్పుడే మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. చాలామంది మనం చూస్తాం, పెద్ద పెద్ద వాళ్ళని మనం చూస్తే కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్, ఒక రిలయన్స్ అనో, ఒక అంబానీకి సంబంధించిందో, ఒక టాటా సంస్థలనో ఒకే దాంట్లో ఉండిపోలేదు. వాళ్ళు రకరకాలైనటువంటి లైన్ ఆఫ్ యాక్టివిటీస్ని మార్చుకుంటూ, ఇంప్రూవ్ చేసుకుంటూ, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ, కొత్త కొత్త ప్రొడక్ట్స్ని ఇన్నోవేట్ చేస్తూ ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది. టాటానే తీసుకుంటే నానో కారు విషయంలో వాళ్ళు అప్పటి వరకు చాలా కంఫర్ట్ జోన్లోనే ఉన్నారు, చక్కటి కార్ల వ్యాపారం చేస్తూ ఉన్నారు. కానీ ఒక వినూత్నంగా ఆలోచించి సాధారణమైనటువంటి వ్యక్తులకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ప్రయత్నం చేయటం ఖచ్చితంగా అది రిస్క్తో కూడుకున్నటువంటిదే. సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు. అయినా కూడా వాళ్ళు ఆ విధమైనటువంటి పరిస్థితి చేశారంటే అర్థం ఏంటంటే వాళ్ళు కంఫర్ట్ జోన్ విడిచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉండబట్టే అలా జరిగింది. మనం కూడా జీవితంలో ఉన్నదాంతో సంతృప్తి పడిపోయి చాలులే అనుకుంటే ఇబ్బంది ఏమీ లేదు, వచ్చిన నష్టం కూడా ఏమి ఉండదు, పర్వాలే నడుస్తూ ఉంటుంది. కానీ మనకు కూడా ఒక చరిత్ర ఉండాలి, మనం కూడా ఉన్నతంగా ఎదగాలి, ఎక్కువ డబ్బు సంపాదించాలి, సమాజంలో గౌరవం రావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా రిస్క్ చేసినప్పుడు, కంఫర్ట్ జోన్ని విడిచినప్పుడు మాత్రమే వస్తుంది. ఎంతసేపు నేను కంఫర్ట్ జోన్లోనే ఉంటాను అని అంటే ఎవరు కూడా ఎదిగేటటువంటి పరిస్థితి ఉండదు. అలాగే మనం చదువుకునేటువంటి స్టూడెంట్స్ కూడా రకరకాలైనటువంటి కోర్సులు చేయటం అనేది కూడా అలవాటు చేసుకోగలగాలి. నిజంగా చాలామంది ఏం చేస్తారంటే, ఒక డిగ్రీ చదువుతున్నాం కదా మిగతా చూద్దాంలే, ఒక కంప్యూటర్ కోర్సు తర్వాత చూద్దాం, లేకపోతే ఒక టాలీ కోర్సు తర్వాత చూద్దాం, ఇప్పుడు అంత అవసరమే ఉంది అనేటువంటి పరిస్థితుల్లోనూ ఉంటాం. కానీ సైమల్టేనియస్గా ఒక డిగ్రీ చేస్తున్నప్పుడు స్కిల్స్కి సంబంధించినటువంటి కోర్సెస్ నేర్చుకుంటే, లేదా వొకేషనల్కి సంబంధించినటువంటి కోర్సెస్ నేర్చుకుంటే, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి అవసరమైనటువంటి నైపుణ్యాలు మనం పెంచుకోగలిగితే ఖచ్చితంగా ఉద్యోగాల కోసం మనం అదే పనిగా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చక్కగా ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్గా బ్రతకచ్చు, లేదా నీ అంతటా నువ్వు ఒక చక్కటి ఇండస్ట్రీని పెట్టడం కానీ, ఒక వ్యాపారాన్ని పెట్టడం కానీ చేసి పది మందికి ఉపాధి కల్పించేటటువంటి పరిస్థితిలో కూడా ఉండొచ్చు మనం. అందుకని యువత యొక్క ఆలోచన ధోరణి కూడా మారాలి. పర్వాలేదులే, తండ్రి చూస్తున్నాడు, తల్లి చూస్తుంది, హ్యాపీగా ఉంది, ఇప్పుడు ఎందుకు కష్టపడిపోవటం అనేటువంటి ధోరణి కాకుండా మనకంటూ ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత మనం కూడా పరిపూర్ణమైనటువంటి వ్యక్తి కింద తయారవుతాం. కాబట్టి మనం కూడా ఒక రూపాయి సంపాదించాలి, కుటుంబానికి అండదండగా ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేయగలిగినప్పుడు, ఎందుకంటే నేనేంటి ఇంకా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఏముంది, నా అంతటి నేను సంపాదించుకోగలగా కదా అనేటువంటి ఆ ఆలోచన ధోరణి వచ్చినప్పుడు ఖచ్చితంగా కంఫర్ట్ జోన్ని విడిచి మనిషి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ మనిషికైనా సరే ఆర్థిక స్వాతంత్రం లేకపోతే, తనంతట తను సంపాదించుకోలేకపోతే మాత్రం ఇంట్లోనూ గౌరవం ఉండదు, సమాజంలో కూడా గౌరవం ఉండదు. అంటే తర్వాత చేద్దాంలే అంటే తర్వాత చేయటానికైనా సరే ఇప్పుడు అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి ఆ సామర్థ్యాలని మనం పెంచుకునేటువంటి పరిస్థితి ఉండాలి. అలాగే కంఫర్ట్ జోన్ నుంచి బయటపడకపోవడానికి ఇంకో కారణం, ప్రధాన కారణాలు ఏమై ఉంటాయంటే తన మీద తనకు విశ్వాసం లేకపోవడం, తన సామర్థ్యాలను తను తక్కువ చేసి చూసుకోవటం. అంటే నాకంత సినిమా లేదు, నాకంత సీన్ లేదు, నేను అంత ఇన్వెస్ట్ చేయలేను, లేదా నేను అంత సమయాన్ని ఇన్వెస్ట్ చేయలేను, అబ్బాయి దానికి చాలా రకాలైనటువంటి స్కిల్స్ కావాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, మార్కెటింగ్ స్కిల్స్ కావాలి, బిజినెస్ బోల్డ్ అంత ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఇవన్నీ మనకెక్కడ సాధ్యం, మన వల్ల కాదు అనేటువంటి ఆలోచనతో తన్ను తాను తక్కువ చేసుకుని వెనకడికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇటువంటి ఆలోచన సరైనది కాదు. కాబట్టి కంఫర్ట్ జోన్లో మనం ఎప్ ఎంతసేపు ఉండాలనే ఆలోచన కాకుండా మనకంటూ ఒక లైఫ్ ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణితో రిస్క్ అయినా పర్వాలేదు, ఖచ్చితంగా నేను ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలనే ప్రయత్నం చేసిన వాళ్ళే ఈరోజు చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళినటువంటి వ్యక్తులు. ఎవరైనా ఎదగాలి అని అంటే ఖచ్చితంగా రిస్క్ చేయాల్సిందే. రిస్క్ చేసినప్పుడే మనం ఉన్నతంగా ఎదిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మీలో ఉన్నటువంటి భయాల్ని మనం విడిచిపెట్టాలి, కంఫర్ట్ జోన్ విడిచిపెట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఓటమి చెందుతాను అనేటువంటి ఆ భయం చాలా ప్రమాదకరమైంది. నిన్ను నువ్వు విశ్వసించుకోవాలి, నీ నీ యొక్క సామర్థ్యాలను నువ్వు నమ్మాలి. అలా నమ్మి ప్రయత్నం చేసినప్పుడే ఏ మనిషి అయినా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన చాలా దారుణమైనటువంటి అలవాటు ఏంటంటే నిన్ను నువ్వు చిన్నతనం చేసుకోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండాలి, నిన్ను నువ్వు గౌరవించుకోవాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు ప్రోత్సహించుకునే విధంగా ప్రతిసారి ఒక మంచి చేసినప్పుడు, ఒక విజయం వచ్చినప్పుడు నిన్ను నువ్వు ప్రోత్సహించుకునే విధంగా ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. కాబట్టి మీరు ఈ లక్షణాలు మనలో అలవాటు చేసుకుని క్రియేటివ్గా ఆలోచించడం, ఒక అడుగు ధైర్యంగా ముందుకు వెళ్ళటం, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పూర్తిగా ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. మానవ వనరులను మించినటువంటి గొప్ప వనరు మరి ఏదీ లేదు. బయట ప్రకృతిలో ఉన్నటువంటి రిసోర్సెస్ అన్నింటినీ మనం సమర్థవంతంగా వినియోగించుకోవాలి అని అంటే మానవ వనరులను సమర్థవంతంగా వినియోగించుకుంటేనే అన్నింటినీ కూడా చక్కగా వినియోగించుకుని మనం మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి కానీ సమాజానికి ఉపయోగపడే విధంగా వనరులు ఉపయోగపడడానికి కానీ అవకాశం ఉంటుంది. కానీ మనం మానవ వనరుల విషయంలోనే చాలా వెనుకబడిపోయి ఉన్నాం. అందరూ చదివేస్తున్నారు, డిగ్రీలు అయిపోతున్నాయి, ఇంజనీరింగ్లు అయిపోతున్నాయి, ఎవరి దగ్గర కూడా సబ్జెక్ట్ లేదు, ఎవరి దగ్గర కూడా స్కిల్స్ లేవు. రకరకాలైనటువంటి కాలేజెస్ వచ్చేసినాయి, బోల్డ్ కాలేజెస్ వచ్చేసినాయి. ఇలా ఎంసెట్ రాస్తే అలా ఇంజనీరింగ్లో సీట్ వచ్చేస్తుంది. నెంబర్ ఆఫ్ డిగ్రీ కాలేజెస్ పెరిగిపోయినాయి, డిగ్రీలు చేసేస్తున్నాం. కానీ ఎవరి దగ్గరైనా స్టఫ్ ఉందా అంటే ఎవరి దగ్గర కూడా స్టఫ్ లేదు. కాబట్టి ఈ స్కిల్స్ నేర్చుకునే ప్రయత్నం చేసి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగం ఉన్నా లేకపోయినా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కూడా బ్రతకడానికి కావాల్సినటువంటి సామర్థ్యాలు మన దగ్గర ఉంటే మనం ఎలాగైనా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళొచ్చు. పిల్లలు చేయాల్సిందైతే మాత్రం ఒక్కటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, అకాడమిక్గా చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా డిగ్రీలు ఎలాగైతే చేస్తున్నామో చేతి వృత్తులకు సంబంధించి లేదా నీ మైండ్ను ఉపయోగించి చేసేటటువంటి పనులు, వొకేషనల్ కోర్సెస్ చాలా ఫ్యూచర్ ఉంది వాటి వాటికి. కానీ మనం చిన్నతనంగా చూస్తూ ఉంటాం. ఈరోజు ఒక ప్లంబింగ్ కానీ, ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ, లేదా ఇంటికి సంబంధించిన ఇంటీరియర్ డెకరేషన్స్ విషయంలో కానీ ఇలా చూస్తే చాలా బిజినెస్ ఉన్నటువంటి ఏరియా అది. కానీ మనం దాన్ని చిన్నతనంగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మనంతట మనం బ్రతకడానికి అవసరమైనటువంటి స్కిల్స్, ఒక ఏసీ మెకానిక్ కానీ వీటిలో మామూలైనటువంటి ఫ్యూచర్ లేదు, మామూలైనటువంటి సంపాదన లేదు. కాబట్టి ఆ విధమైన ఆలోచన చేయండి. అలాగే మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించిన విషయంలో కూడా చాలా ఫ్యూచర్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించిన దాంట్లో చాలా ఫ్యూచర్ ఉంది. ఎంతసేపు కంప్యూటర్స్ అనే దాని విధంగానే మనం పరిగెడితే భవిష్యత్తులో ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కారణం ఏంటంటే మనం అమెరికా వాటిల్లో కూడా ఇప్పుడు అందరినీ తీసుకునేటువంటి పరిస్థితి లేదు, ఉన్న వాళ్ళని తొలగించేటువంటి పరిస్థితి ఉంది. అందరూ ఒకే కోర్సు వైపు పరిగెట్టకుండా మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే అన్ని రకాలైనటువంటి ఉండాలి. కాబట్టి ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణితో కూడా మనం ఉండగలిగితే ఖచ్చితంగా మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. కాబట్టి మనం రిస్క్ చేయండి, కంఫర్ట్ జోన్ విడిచిపెట్టండి, ఖచ్చితంగా విజయ తీరాలు చేరుకుంటారు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.